రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల బకాయి చెల్లింపులకు ఆరు వేల రెండు వందలు కోట్ల రూపాయలు చెల్లించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకోవడం సంతోషంగా ఉందని ఏపీజేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు కర్నూలులో అన్నారు. కర్నూలు కలెక్టర్ కార్యాలయంలోని పొదుపు భవన్లో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రధాన భూమిక పోషించిన ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు. గత ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు పెట్టిన బకాయిలను కూటమి ప్రభుత్వం విడుదల చేయడం హర్షించదగ్గ విషయం అని బొప్పరాజు వెంకటేశ్వర్లు తెలిపారు. ఉద్యోగులకు భరోసా కల్పిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు ఉద్యోగులు, సంఘ నాయకులు తెలిపారు. బకాయి ఉన్న మూడు డిఎల్లో ఉగాది పండగ లోపు కనీసం రెండు డిఎలన్న విడుదల చేయాలని కోరారు. పీఆర్పీ కమిషన్ను వెంటనే నియమించాలని ముఖ్యమంత్రిని కోరారు.
కీలక పాత్ర వహించినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం నుండి బకాయిలు చెల్లించలేదని ఆవేదన, అదేవిధంగా ఐఆర్ చెల్లిస్తామన్నారు, పిఆర్సీ కమిషన్ వేస్తామన్నారు, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ చేస్తా అన్నారు,
క్లోజప్ తగ్గించుకున్నా క్లోజప్.
అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు పెంచుతామన్నారని ఇలా రకరకాల ఆశలతో అన్ని సెక్టార్ల ఉద్యోగులు ఈ ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుందని ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకంతో ఎదురు చూస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు ఇటీవల ప్రభుత్వం బకాయిల రూపంలో ఉన్నటువంటి చెల్లింపుల్లో ఒక వెయ్యి కోట్లు ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన చెల్లింపుల్లో మాకు కూడా ప్రాధాన్యత ఇస్తూ ఇచ్చినప్పుడు ఆ వెయ్యి కోట్లు ఏ మూలకు చాలవే అనేటువంటి ఒక బాధ, ఆవేదన ఉండటంతో పాటుగా మా గురించి ఆలోచించట్లేదేమో అనుకున్నటువంటి తరుణంలో ఈరోజు ప్రభుత్వం సుమారుగా ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు కేవలం ప్రభుత్వ ఉద్యోగుల యొక్క ప్రాధాన్యత క్రమంలో బకాయిలు చెల్లిస్తామని వార్త రావడంతో చాలా సంతోషాన్ని, ఏపీజేఏసీ అమరావతి పక్షాన ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం.
రోడ్డు.
ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రధానంగా ఆయన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గౌరవ ముఖ్యమంత్రిగా చేసినప్పుడు కూడా ఉద్యోగుల పక్షాన ఉద్యోగుల పక్షపాతని బాగా ఉండేది. నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఆయన. అయితే ఆర్థిక పరంగా గత ప్రభుత్వం పూర్తిగా ఉద్యోగులకి వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టెళ్తే ఆ ప్రభుత్వం పెట్టెళ్ళింది కదా, మరి ఇస్తారో లేదనేటువంటి ఆందోళన, అభద్రతా భావంతో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి ఈ ఆరు వేల రెండు వందల కోట్లు పైచిలుకు ఇప్పుడు మధ్యాహ్నం నుంచే మాకు అకౌంట్స్ అకౌంట్లో పడతాయని చెప్పి సమాచారం వచ్చింది. సో దీంతో లేదు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ ఉద్యోగులు ఆ ప్రభుత్వం ఇవ్వకుండా వెళ్ళిపోయినా ఈ ప్రభుత్వం చెల్లిస్తుంది అనే ఒక నమ్మకాన్ని ఈరోజు కలగజేసినందుకు ఏపీజేఏసీ అమరావతి పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కంప్లీట్గా పెట్టిన బకాయిలు మొత్తం కూడా ఆ ప్రభుత్వ హయాంలో పెట్టిన ఐదు సంవత్సరాల్లో పెట్టిన బకాయిలేవి. తప్పకుండా మొత్తం ఒకేసారి మాకు చెల్లించమని బకాయిలు మేము కూడా దుర్మార్గంగా ప్రభుత్వాన్ని అడగం, కానీ ఇలా అవకాశం వచ్చినప్పుడల్లా ప్రభుత్వ ఉద్యోగులు అంటే కేవలం జీతభత్యాలు ప్రధానం కాబట్టి ఉద్యోగులకి అవకాశం వచ్చినప్పుడల్లా ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకి కూడా ప్రాధాన్యత ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా కోరుకుంటూ, ప్రధానంగా ఈ చెల్లింపుల్లో కూడా రిటైర్ అయినటువంటి పెన్షనర్లని గమనంలో పెట్టుకొని పేమెంట్లు ఇవ్వాలని కోరుతున్నాను. ఈ రోజున వారు బెనిఫిట్లు కూడా పొందకుండానే చనిపోయినటువంటి కేసులు మా దృష్టికి కొల్లలు వచ్చినాయి. భార్య లేదు, చచ్చిపోయింది, పిల్లలు లేరు, ఆయన కూడా చనిపోయాడు, అక్క చెల్లెళ్ళు వచ్చారు బకాయిలు మాకు ఇస్తారా అని. చూడండి ఎంత దారుణమో. నా దగ్గరికి లిటరల్గా కేసెస్ వచ్చినాయి. ఇప్పుడు వాళ్ళ అమ్మా నాన్న చనిపోయారు, ఉన్నది అక్క చెల్లెళ్ళు, వాళ్ళు వేరే కుటుంబాలు, అరవై ఏళ్ళు వాళ్ళకి ఖర్చు అంతా వాళ్ళు పెట్టారు ఇరవై లక్షలకు హాస్పిటల్లో, ఎవరు చెల్లించాలి ప్రశ్న. ఇప్పుడు వంశవృక్షం తీసుకొని వాళ్ళ అమ్మా నాన్న సర్టిఫికేట్, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి వస్తుంది మేము. అంటే ఆ బకాయిలు కూడా పొందలేని స్థితిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇచ్చే చెల్లింపుల్లో రిటైర్ ఉద్యోగులకు ప్రాధాన్యత ఇవ్వమని గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా కోరుతా ఉన్నాము. అదేవిధంగా జీపీఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ఐ లోన్లు, అలాగే మెడికల్ రీయింబర్స్మెంట్లు ఇవన్నీ కూడా ప్రాధాన్యత ఇస్తారని ప్రభుత్వాన్ని కోరుకుంటూ, ప్రధానంగా ఈ ప్రభుత్వ హయాంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే కోరుతా ఉన్నాను సార్, గతంలో ప్రభుత్వం ఈరోజు సుమారుగా ఆరు వేల రెండు వందల కోట్ల పైచిలుకు ప్రభుత్వ ఉద్యోగులకి బకాయిలు చెల్లిస్తామని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం పట్ల ఏపీ జేఏసీ అమరావతి పక్షాన సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, ఏదైతే గత ప్రభుత్వం పెట్టినటువంటి వేల కోట్ల బకాయిల్ని ఈ ప్రభుత్వం చెల్లిస్తుందో లేదో అని ఒక అభద్రతా భావంతో, ఒక భయంతో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక భరోసానిస్తూ ఈరోజు అతిపెద్ద నిర్ణయమైనటువంటి ఆరు వేల కోట్ల పైచిలుకుని ప్రధానంగా జీపీఎఫ్లు, ఏపీజీఎల్ఐలు, మెడికల్ రీయింబర్స్మెంట్లు రిటైర్ అయినటువంటి ఉద్యోగులకి ఇస్తామని చెప్పడం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది, మానవ ధైర్యాన్ని కూడా ఇచ్చింది. మరి ఈ ప్రభుత్వంలో రావడంలో కీలక పాత్ర వహించినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి ఒక నమ్మకాన్ని కలిగించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏపీజేఏసీ అమరావతి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పటికే ప్రభుత్వం వచ్చి మరి దాదాపు పది మాసాల దగ్గరకు వచ్చినటువంటి నేపథ్యంలో ఏదైతే డిఏ రూపంలో దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఇప్పటికీ మూడు డిఏలు పెండింగ్ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకు డిఏ చెల్లించినటువంటి నేపథ్యంలో మరి కేవలం ధరల నియంత్రణ దృష్టిలో పెట్టుకొని, ధరల సూచిక దృష్టిలో పెట్టుకొని పెంచేటువంటి రూపాయి విలువ పడిపోతే ఇచ్చేటువంటి డిఏని తక్షణమే ప్రభుత్వం రిలీజ్ చేయాలని, రేపు పండగ నాటికి కనీసం రెండు డిఏలైనా, అంటే పాత సంవత్సరం డిఏలైనా చెల్లించాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా కోరుకుంటున్నాం. ఉద్యోగులు చాలా ఆశతో ఉన్నారు. ఇదేదో కొత్తగా పెంచేది కాదు డిఏలంటే, ధరలకు అనుగుణంగా ఇచ్చేటువంటిది డిఏ కాబట్టి దయచేసి మా డిఏ మాకు చెల్లించాలని, అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం రాగానే మరి కనీసం పిఆర్సీ కమిషనర్ని నియమించలేదనేటువంటి ఒక బాధని ప్రతి ఉద్యోగి కూడా చర్చించుకుంటున్నారు. ఇది లక్షలాది మంది ఉద్యోగుల్లో చర్చ అయిపోయింది. కాబట్టి దయచేసి మరి ఇంత సానుకూలంగా ఉద్యోగుల పట్ల ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు, అపార అనుభవం ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి పిఆర్సీ అంటే ఏందో చాలా స్పష్టంగా తెలుసు. నలభై మూడు శాతం ఫిట్మెంట్ వచ్చినటువంటి చరిత్ర ఈ ముఖ్యమంత్రి గారికి ఉంది, మాకు కూడా నమ్మకం ఉంది. కాబట్టి దయచేసి పిఆర్సీ కమిషన్ ముందు నియమించండి. దయచేసి తక్షణమే ఆలస్యం కాకుండా ఇప్పటికే మరి ఒకటి రెండు సార్లు ఫైల్ కూడా వచ్చేళ్ళిందని తెలిసింది. దయచేసి ఈ రెండు మూడు రోజుల్లోనే పిఆర్సీ కమిషనర్ని ముందు నియమిస్తే ప్రక్రియ తర్వాత సంవత్సరం బట్టే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి పిఆర్సీ కమిషనర్ని పండగలోపు మా పాత రెండు డిఏలు కనీసం పాత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిఏలను చెల్లించాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా.